Hi everyone, I am Dr. Yugandhar, surgical oncologist, senior consultant at CARE Hospitals, Banjara Hills. So breast క్యాన్సర్కి శస్త్రచికిత్స అనేది main treatment. So what is the surgery, ఏముంటుంది breast క్యాన్సర్లో అనేది తెలుసుకుందాం. పేషెంట్స్ అందరూ breast cancer వస్తే సర్జరీ కంపల్సరీగా పూర్తిగా రొమ్ము తొలగించాలని అనుకుంటారు, కానీ అలా అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ 4-5 ఇయర్స్లో మనకి బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అనే శస్త్రచికిత్స ఎక్కువ ప్రాక్టీస్లో ఉంది. పర్టికులర్లీ వెల్ ఎస్టాబ్లిష్డ్ cancer సెంటర్స్లో ట్రీట్మెంట్స్ చేసేటప్పుడు ఇలాంటి శస్త్రచికిత్సలు చేస్తాం అనమాట. దీనికి మెయిన్గా మనకు ముఖ్యంగా మూడు కావాలన్నమాట. ఒకటి ఏంటంటే ఆపరేషన్ టైంలో మనం ట్యూమర్ని కంప్లీట్గా తొలగించామా లేదా అని తెలుసుకోవడానికి మనకు ఫ్రోజన్ సెక్షన్ బయాప్సీ అనే ఫెసిలిటీస్ ఉండాలి. రెండోది, ట్రీట్మెంట్ ముందర మనకి ట్యూమర్ సెంటర్లోకి జస్ట్ ఒక క్లిప్ అనేది ప్లేస్ చేస్తాం. సో దీన్ని ఇంటర్వెన్షన్ రేడియాలజీ సహాయం ద్వారా ట్యూమర్ సెంటర్లో ఒక క్లిప్ ప్లేస్ చేస్తాం. ప్లేస్ చేసి ట్యూమర్ని కరిగించడం కోసం మనం chemotherapy, hormone therapy, targeted therapy, immunotherapy లాంటివి ఇచ్చేసేసి ట్యూమర్ సైజ్ తగ్గాక మనము బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అనేది చేస్తాం. ట్యూమర్ సెంటర్లో క్లిప్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే ఏదైనా పేషెంట్లో ట్యూమర్ కంప్లీట్గా రెస్పాన్స్ అయిపోయినా మనం ఆ క్లిప్ అరౌండ్గా ట్యూమర్ని తీసేసి తర్వాత ఆ స్పెసిమెన్ని మళ్ళీ మ్యామోగ్రఫీ, స్పెసిమెన్ మ్యామోగ్రామ్ అంటాం, అది చేసి మనం ఎగ్జాక్ట్గా ప్రయర్గా ఉన్న ట్యూమర్ సైట్ బ్రెస్ట్ని తీసామా లేదనేది చెక్ చేసుకుంటాం. సో ఈ రకంగా ఏంటంటే మనం ఇప్పుడు ప్రజెంట్ మా ప్రాక్టీస్లో 60 నుంచి 70% మంది patients, particularly young and middle aged ఉమెన్స్లో పూర్తిగా రొమ్ము తొలగించకుండా మనం బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అనేది చేస్తున్నాం. సో దీనికి బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ చేయడానికి మనకు మెయిన్గా ఏంటంటే మల్టీ డిసిప్లినరీ టీమ్ అప్రోచ్ అనేది అవసరం. సో మెడికల్ ఆంకాలజిస్ట్ ద్వారా ప్రీ సర్జరీ అంటే ఆపరేషన్కి ముందుగా మనకి కీమోథెరపీ, రేడియేషన్, టార్గెటెడ్ థెరపీ చేయడము, తర్వాత సర్జరీ టైంలో సర్జరీ ముందర కూడా మనకి ఇంటర్వెన్షన్ రేడియాలజిస్టుల సహాయం ద్వారా సో మనం ఈ చికిత్సను చేయొచ్చు అనమాట. సో బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ చేశాక ఒకవేళ ఏమైనా డిఫెక్ట్ పెద్దగా ఉంటే అక్కడ మనం ఆంకోప్లాస్టీ రీకన్స్ట్రక్షన్స్ అనేది చేస్తాం. సో పక్కనున్న బ్రెస్ట్ టిష్యూ కొంచెం జరిపి అక్కడ డిఫెక్ట్లో కవర్ చేయడం కానీ, ఆర్ బాడీలో వేరే చోటు ఉన్న టిష్యూస్ని తీసి అక్కడ పెట్టడం కానీ, ఆర్ లేదంటే ఆర్టిఫిషియల్గా బయట నుంచి implants, body compatible silicone implants అనేవి పెట్టి రీకన్స్ట్రక్షన్ చేసి near normal breast size the contralateral breast పక్కనున్న బ్రెస్ట్కి మ్యాచ్ అయ్యేటట్లు రీకన్స్ట్రక్షన్స్ చేస్తాం. సో ఈ రకంగా breast cancer పేషెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే 70 to 75% of the పేషెంట్స్కి పూర్తిగా రొమ్ము తొలగించాల్సిన అవసరం లేదు. Thank you.